హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే మహిళల కోసం కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన మంచి స్కీమ్ గురించి అయితే తీసుకొచ్చానండి. సో డెఫినెట్లీ ఎవరైతే మిడిల్ క్లాస్ ఉమెన్స్ ఉన్నారో సో చాలా వరకు అయితే యూస్ఫుల్ అవుతుంది ఈ వీడియో. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. సో ఇంతకీ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ స్కీమ్ ఏంటి, సో ఈ స్కీమ్ వల్ల బెనిఫిట్స్ ఏంటి, సో ప్రతి ఒక్క డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. అంతేకాకుండా ఇంకా ఈ స్కీమ్లో జాయిన్ అవ్వడానికి ఇంకా మనకు 3 మంత్సే టైం ఉందండి. సో మార్చ్ 31 వరకే ఈ స్కీమ్ని అయితే పెట్టడం జరిగింది. సో ఆ స్కీమ్ నేమ్ ఏంటి, డీటెయిల్స్ ఎలా అప్లై చేసుకోవాలి ఈ వీడియోలో షేర్ చేస్తాను. బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మహిళల కోసం ప్రత్యేకంగా తీసుకొచ్చిన ఈ స్కీమ్ వచ్చేసి మహిళా సమ్మాన్ సేవింగ్ సర్టిఫికేట్ స్కీమ్ అండి. సో ఈ స్కీమ్ వచ్చేసి మనకు 2023లో అయితే లాంచ్ చేయడం జరిగింది. సో మహిళలకి ఏంటంటే కొంచెం ఫినాన్షియల్గా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండకూడదన్న ఉద్దేశంతో ఈ స్కీమ్ని అయితే ప్రవేశపెట్టడం జరిగింది. సో చిన్న మొత్తంలో అయితే పొదుపు చేసుకోవడానికి ఉంటుంది. అంతేకాకుండా ఈ స్కీమ్ యొక్క ఇంట్రెస్ట్ చూసుకున్నట్లయితే మనకు 7.5% అయితే ఉంది. అండ్ ఈ స్కీమ్ యొక్క టెన్యూర్ అయితే మనకు 2 ఇయర్స్ అయితే ఉందండి. సో మార్చ్ 31, 2025 వరకు అయితే ఈ స్కీమ్లో అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉందండి. సో ఇందులో మినిమం ఎంత ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు, మాక్సిమం ఎంత ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు కంప్లీట్గా అయితే చూసేద్దాము. సో చాలా చాలా బెటర్గా అయితే ఉంటుందండి. సో ఈ స్కీమ్లో మనం మహిళలతో పాటుగా మైనర్లు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. కాకపోతే మైనర్ పేరిట ఎవరైనా గార్డియన్ అయితే ఖాతా ఓపెన్ చేయొచ్చండి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇందులో మనకు ఈ స్కీమ్ లాంచ్ అయినప్పుడే మనకు 2 ఇయర్స్ టెన్యూర్తో అయితే లాంచ్ అయిందని చెప్పాను కదా అండి. సో మనకు మార్చ్ 31 వరకు అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ అయితే ఉంది. సో ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్నవాళ్ళు ఆ లోపు అయితే ఈ స్కీమ్లో అయితే మనం జాయిన్ అవ్వచ్చు. సో ఇందులో మినిమం వచ్చేసి మనం 1000 రూపీస్తో అయితే ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు అండి. సో మన యొక్క కన్వీనియన్స్ని బట్టి, మన దగ్గర ఉన్న డబ్బులని బట్టి మనము ఇన్వెస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చు. సో మినిమం అయితే 1000 ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం చూసుకున్నట్లయితే మనము 2 lakhs వరకు అయితే ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు అండి. సో 1000 నుంచి 2 lakhs వరకు ఎంతైనా కూడా మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి అయితే ఉంటుంది. ఇంట్రెస్ట్ రేట్ అయితే మనకు 7.5% అయితే ఉందండి. సో మంచి ఇంట్రెస్ట్ రేట్ అనే అనుకోవాలి. అంతేకాకుండా మనకు ఇది కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన స్కీమ్ కాబట్టి సో ఈ స్కీమ్ అనేది మనకు 100% జెన్యున్గా ఉంటుంది. సో మన అమౌంట్కి కూడా ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది. సో మహిళలు చిన్న చిన్న మొత్తంలో పొదుపు చేసుకోవడానికి చాలా బెస్ట్ స్కీమ్ అండి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇందుట్లో మనకి ఈ స్కీమ్ యొక్క వడ్డీ వచ్చేసి మనకు ప్రతి త్రైమాసికానికి అంటే ఎవ్రీ 3 మంత్స్కి క్వార్టర్లీ ఒకసారి అయితే మనకు కౌంట్ చేసి మన అకౌంట్లో అయితే వడ్డీ జమ చేయడం జరుగుతుంది. సో మీరు 1000 నుంచి 2 lakhs వరకు ఎంతైనా కూడా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. కాకపోతే మనము ఈ స్కీమ్ వచ్చేసి 2 ఇయర్స్ కంటే ముందే మనం ఇన్ కేస్ కానీ అమౌంట్ విత్డ్రా చేసుకోవాలి అంటే కొన్ని సిచ్యువేషన్స్ అయితే ఉంటాయండి. అప్పుడే మనము విత్డ్రా చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. అది చూసుకుంటే అకౌంట్ హోల్డర్ చనిపోయినప్పుడు, లేకపోతే ఏదైనా వ్యాధుల బారిన పడినప్పుడు అట్లాంటి సిచ్యువేషన్లో మనమైతే అమౌంట్ విత్డ్రా చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. కాకపోతే ఈ విత్డ్రా చేసుకోవడానికి కూడా మనకి కొంచెం ఇంట్రెస్ట్ అయితే కట్ అవుతుందండి. సో మాక్సిమం 2% ఇంట్రెస్ట్ అయితే మనకు కట్ అవ్వడం జరుగుతుంది. సో గార్డియన్ ఎవరైనా కూడా మరణించిన సందర్భంలో 6 నెలలు ముగిసిన అకౌంట్ అయితే క్లోజ్ చేసుకోవచ్చు. మనము ఈ పర్టికులర్ సందర్భాల్లోనే మనకు క్లోజ్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉందండి. బట్ 2% ట్యాక్స్ అయితే కట్ అవుతుంది. సో చాలా మంచి స్కీమ్ అండి. సో ప్రతి ఒక్కరికి చాలా బెనిఫిట్ ఉంటుంది. 7.5% ఇస్తుంది. సో 2 ఇయర్స్ టెన్యూర్ కాబట్టి మనం చిన్న చిన్న మొత్తంలో ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మనకు వచ్చేసి చాలా ఈజీగా మంచి లంసమ్ అమౌంట్ అయితే వస్తుంది. సో ఈ స్కీమ్ వచ్చేసి మనం బ్యాంక్స్లో కానివ్వండి, పోస్ట్ ఆఫీస్లో కానివ్వండి అకౌంట్ అయితే ఓపెన్ చేసుకోవచ్చు. బట్ అకౌంట్ ఓపెనింగ్ టైంలో కంపల్సరీ కేవైసీ అయితే చేసుకోవాల్సి వస్తుంది. మెయిన్గా మనకు పాన్ కార్డ్ ఉండాలి, ఆధార్ కార్డ్ ఉండాలి. సో మన యొక్క ఫొటోస్ ఇవైతే కంపల్సరీ ఉండాలి. అండ్ మన అడ్రస్ ప్రూఫ్ ఏదైనా కూడా పెట్టుకోవాల్సి వస్తుంది. సో ఇవన్నీ డాక్యుమెంట్స్ ఉంటే మనము ఈజీగా అప్లై చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి ఈ స్కీమ్ మనం అప్లై చేసుకోవడానికి Bank of Baroda, Canara Bank, Bank of India, Punjab National Bank, Union Bank of India, so ఇవన్నీ బ్యాంక్స్లో కూడా ఈ స్కీమ్ అయితే మనకు రన్ అవుతుంది కాబట్టి సో ఏదైనా బ్యాంక్లో మీరు వెళ్ళి అప్లై చేసుకోండి. లేకపోతే అట్లీస్ట్ పోస్ట్ ఆఫీస్లో అయితే ఈ స్కీమ్ కూడా ఉంటుంది కాబట్టి సో ఇవన్నీ బ్యాంక్స్తో పాటు పోస్ట్ ఆఫీస్లో కూడా చేసుకోవచ్చు. సో మనం 2 lakhs rupees investment చేస్తే 32,000 అయితే ఇంట్రెస్టే వస్తుందండి. సో మనం ఇన్ కేస్ కానీ 2 lakhs deposit చేసినట్లయితే 2 ఇయర్స్ టెన్యూర్కి మనకు 7.5% తోటి 32,044 అంటే I mean 32,044 rupees అయితే వస్తుంది కాబట్టి సో మనకు 2 ఇయర్స్లో 32,000 ఇంట్రెస్ట్ వస్తుంది. సో ప్రతి ఒక్కరికి చాలా బెనిఫిట్ కూడా ఉంటుంది కాబట్టి డెఫినెట్లీ ప్రతి ఒక్కరు ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ట్రై చేయండి. So March 31 last date కాబట్టి ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వకపోతే ఒకసారి మీరు టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్నీ చూసుకొని మీకు ఓకే అనుకుంటే మీ కన్వీనియంట్ని బట్టి అయితే జాయిన్ అవ్వండి. So hope you understand. అలాగే వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. సో that వాళ్ళకు చాలా వరకు యూస్ఫుల్ అవుతుంది కదా. సో that వాళ్ళు కూడా జాయిన్ అవ్వడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. సో మరిన్ని మంచి అప్డేట్స్ కానివ్వండి, లైక్ గవర్నమెంట్ స్కీమ్స్ కానివ్వండి, ఏదైనా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన స్కీమ్స్ కానివ్వండి, banking related, PF related, pension related ఎలాంటి మీకు ఇన్ఫర్మేషన్ వీడియోస్ ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ నేను షేర్ చేయడానికి అయితే ట్రై చేస్తానండి. సో నా ఛానల్ని లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. So hope you understand. Thank you for watching once again. Please do like and subscribe to my channel. Next వీడియోలో కలుద్దాం. బాయ్ అండి. Thank you.